మెదక్ జిల్లా కొల్చారం మండల వ్యాప్తంగా మంగళవారం నాడు నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. తదనంతరం ఆమె మాట్లాడుతూ ఇప్పటి వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలకు గండి బ్యాగులు రాకపోవడం రైతులను ప్రభుత్వం ఏ విధంగా విమర్శిస్తుందో దానికి నిదర్శనమని, ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి దాన్ని కొనుగోలు కేంద్రాల నుంచి తొందరగా ధాన్యాన్ని తరలించాలని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో బారాసా పార్టీ మండల అధ్యక్షుడు రాంపల్లి గౌరీశంకర్, యువత విభాగం అధ్యక్షుడు సంతోష్రావు, కొమ్ముల యాదవ్, చిట్యాల యాదయ్య, దుర్గాప్రసాద్, నాగులగారి మన మనోహర్, యువత ఐకాన్ రవితేజారెడ్డి, నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అరిగేష్ రమేష్, దుర్గేష్, మల్లేష్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలా పడతాం.
కొబ్బరికాయ కొడుతున్నావా? కొబ్బరికాయ కొడుతున్నావా అందరికి?
కొట్టు అంటే వాడిపోయి అలా నాకు పిలవాలి. కొట్టు అంటే నేను ఉరుకుకొడతలే.
ఉమ్.